Sir loan. నమస్తే.
హలో,
నమస్తే సార్, నమస్తే.
నమస్తే నమస్తే. ఎవరు?
హీరో ఫిన్కార్ప్ నుండి కాల్ చేస్తున్నాము.
ఓకే, ఎందుకు చేస్తున్నారు కాల్ మీరు?
సార్, మీరు ఈశ్వరరావు గారు కదా మాట్లాడేది?
అవును, నేనే మాట్లాడుతున్నా.
మీ call quality and training purpose కోసం రికార్డ్ అవుతుందండి. పర్సనల్ లోన్ తీసుకున్నారు కదా హీరో ఫిన్కార్ప్లో?
ఆ, నేను కూడా రికార్డ్ చేసుకుంటున్నాను మీ కాలు నా సేఫ్టీ కోసం. మీరు ఒకవేళ వల్గర్గా వా- మాట్లాడితే నేను ఎక్స్ప్లెనేషన్ పెట్టడానికి.
ఓకే ఓకే, చేసుకోండి సార్.
ఉమ్, చెప్పండి.
ఆన్ చేసిన రికార్డు.
ఆల్రెడీ రన్నింగ్లో ఉంది స్టార్టింగ్ నుంచే.
ఓకే సార్, మన డ్యూ డేట్ అయిపోయిండేది మూడో తేదీ. ఈఎంఐ అమౌంట్ ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు రూపాయలు పెండింగ్ ఉంది.
మీరు మీరు నాకు నెక్స్ట్ మంత్ కాల్ చేయండి మీరు.
లేదు సార్, నెక్స్ట్ మంత్ ఎందుకు?
ఈ మంత్ ఫండ్ లేదు కాబట్టి.
ఫండ్ లేదంటే ఎట్లా సార్? ఆన్ టైం పేమెంట్ చేసేది తెలీదా మీకు?
తెలీదు.
ఎక్కడైనా అడ్జస్ట్ చేసి.
తెలీదు.
తెలీదంటే ఎట్లా సార్? లోన్ ఎట్లా తీసుకుంటారు? మేము ఏమని సెటిల్ చేయాలి?
మీరు నాకు లోన్ ఇస్తే అప్పుడు చెప్పిరా ఆన్ టైం పేమెంట్ చేయాలి కంపల్సరీ అని?
చెప్పినాం సార్.
ఎవరు చెప్పారు? మీరు చెప్పిరా?
మేమే చెప్పినాం సార్, మా హీరో ఫిన్కార్ప్ నుండే చెప్పినారు.
మీ పేరు? ఓకే, మీ పేరు?
సార్, నా పే నా పేరు మనోహర్ సార్.
నాకు ఆ కాల్ రికార్డ్ సెండ్ చేయండి. లే లేకుంటే మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే సెండ్ చేయండి నాకు మీరు చెప్పినట్టు.
కాదు సార్, ఇప్పుడు డ్యూ డేట్ ఎనిమిదో తేదీ, మూడో తేదీ ఉంది.
ఉం.
మూడో తేదీ పేమెంట్ చేయలే.
ఎవరు చెప్పిర్రు వాళ్ళు? ఎవరు చెప్పిర్రు? డ్యూ డేటు థర్డ్కు ఉందని ఎవరు చెప్పిర్రు?
అంటే ఇన్ని నెలలు కట్టినారు కదా సార్, మీకు తెలీదా?
మళ్ళీ మీకు తెలీదా? నేను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తా అంటే మీకు అర్థమవుతలేదా?
నెక్స్ట్ మంత్ ఎందుకు sir? Fund issue ఎక్కడైనా అడ్జస్ట్ చేసి.
fund fund issue అన్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. అరే ఆయనకు ఎన్ని కష్టాలు ఉండొచ్చు, లేకుంటే ఆయన ఇబ్బంది ఉండొచ్చు, మెడికల్ ప్రాబ్లంలు ఉండొచ్చు.
ఏం కష్టాలు?
ఫస్ట్ నా మాట వినండి. ఫస్ట్ నా మాట వినండి.
సరే ఉండండి. ఇప్పుడు మెడికల్ ప్రాబ్లం అయితే సార్, మెడికల్ మెడికల్ ప్రాబ్లం అయితే
ఆ, మీకు ఒక విషయం చెప్తాను బ్రదర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి. నేను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను అన్నప్పుడు ఏదో ఒక ప్రాబ్లం.
మెడికల్ ప్రాబ్లం అయితే మెడికల్ ప్రాబ్లం అయితే డీటెయిల్స్ పంపించండి సార్.
డీటెయిల్స్ పంపిస్తే మాఫ్ చేస్తారా లోన్ని?
మాఫ్ ఎందుకు చేస్తాం?
మరి ఎందుకు డీటెయిల్స్ పంపించాలి నేను?
ఉన్నంత వరకు కుదిరితే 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 ఉన్నంత వరకు టైం.
ఎందుకు డీటెయిల్స్ పంపించాలి? ఆ, మీకు నెక్స్ట్ మంత్ టైం కోసము, ఒక నెక్స్ట్ మంత్ టైం కోసం మీకు డీటెయిల్స్ పంపించాలనా? నాకు ఉపయోగం ఏంటి డీటెయిల్స్ పంపించడానికి?
అవును సార్. కాదు, ఇప్పుడు హెల్త్ ఇష్యూ అంటున్నారు కదా.
హెల్త్ ఇష్యూ అని నేను అన్నానా? నేను అనలేదే హెల్త్ ఇష్యూ అని. నెక్స్ట్ మంత్ చేస్తా ఫండ్ ఇష్యూ అన్నా నేను. ఫండ్ తెలుగు అర్థమవుతుందా? ఫండ్ అంటే డబ్బులు ప్రజెంట్.
ఫండ్ లేదా దానికి మేమేం సార్ చేసేది? ఎక్కడైనా అడ్జస్ట్ చేసి పేమెంట్ చేసుకోవాలి.
మీరు ఏం చేయకండి, మీరు ఆర్టీపీ మెన్షన్ చేయండి. మీరు ఎన్నుకున్నారా ఆడ ఆర్టీపీ మెన్షన్ చేయండి, వదిలేయండి డిస్పోజిషన్లో.
మేము
లేకుంటే ఒక పని చేయండి, ఇంటెన్షన్ ఇష్యూ అని మెన్షన్ చేయండి ఆడ. కావాలని కడతలేడు కస్టమర్ అని పెట్టండి.
ఏం ఇంటెన్షన్ ఇష్యూ? అది మీరు చెప్పకూడదు కదా సార్.
మళ్ళీ ఎవరు చెప్తారు?
ఎవరో చెప్తారు సార్. అది మీకు మీరు
ఎవరు చెప్తారు? మళ్ళీ నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు?
డబ్బులు కట్టే వరకే సార్ మీ పని, డబ్బులు మాత్రమే కట్టాలి.
ఆడు మీరు ఎవరండి నాకు చెప్పడానికి డబ్బులు కట్టమని? మీరు ఎవరు? Who the hell are you?
Who the hell are you? ఎవరు మీరు?
కాదు సార్, మీరు కాల్ రికార్డ్ చేస్తా
మీరు ఎంప్లాయీ ఐడి చెప్పండి, మీ ఎంప్లాయీ ఐడి చెప్పండి.
చెప్తాను చూడండి సార్.
ఆ, చెప్పండి,
ఎంప్లాయ్ ఐడి మొత్తం చెప్పేదా?
మొత్తం చెప్పండి, నేను ఇప్పుడు వెరిఫై చేస్తాను మీ పోర్టల్లో. ఇది
Eight three eight three zero
లేదు, తప్పు ఇది. కరెక్ట్ చెప్పండి, కరెక్ట్ చెప్పండి.
sir. కరెక్టే సార్.
లేదు, మీ ఏజే ఏజెన్సీ పేరు చెప్పండి. నాకు ఆల్రెడీ మెయిల్ వచ్చింది కదా, ఏజెన్సీ పేరు చెప్పండి.
మా ఏజెన్సీతో ఏం సార్ మీకు పని?
అరే నువ్వు ఏజెన్సీ పేరు చెప్పలేకపోతున్నావు, నువ్వు ఎంప్లాయీ ఐడి కరెక్ట్ చెప్తావా నాకు?
ఎంప్లాయ్ ఐడి చెప్తాను కదా
What are you talking nonsense?
Sir. ఏం నాన్ సెన్స్, డబ్బులు కట్టేకి కాకుండా నాన్ సెన్స్ ఏం నాన్
అరే నెక్స్ట్ మంత్ ఒక పని చేయి, నెక్స్ట్ మంత్ డ్యూ డేట్ వరకు కట్టేస్తాను, సరేనా? నువ్వు అప్పటివరకు ఆర్టీపీ మెన్షన్ చేయి.
ఎందుకు అంతవరకు కూడా ఎందుకు టైం ఇవ్వాలా?
నువ్వు నిన్ను టైం అడుగుతున్నావు బ్రదర్, నిన్ను నేను టైం అడుగుతున్నానా? టైం కావాలన్నానా నీకు ఎక్కడైనా? నీకు గుర్తుందా చెప్పు? టైం అడుగుతా నేను, నీకు టైం ఇస్తున్నా, నేను నీకు టైం ఇస్తున్నా, నెక్స్ట్ మంత్ నేను పే చేస్తా అని.
మేము
నిన్ను ఎవరు టైం అడుగుతలే, నువ్వు ఎవరు? నేను నీకు టైం అడగనికి? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఒక టెలికాలర్ విను, ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ ఒక టెలికాలర్ విను, okay?
మిమ్మల్ని Sir after all telecaller.
నువ్వు ఆఫ్టర్ ఆల్ టెలికాలర్ ఒక పదిహేను వేలు జీతంలో నువ్వు డ్యూటీ చేస్తున్నావు, ఆడ ఇన్సెంటివ్ కోసం ఇన్సెంటివ్ కోసం కాల్ చేస్తున్నావు, అర్థమైందా?
ఓకే సార్, అన్నీ మీకు తెలుసు కదా, ఆన్ టైం పేమెంట్ చేసేది తెలీదా మీకు?
ఆ. అరే నువ్వు ఎవరు? నిన్నే నీకు నీ ఎంప్లాయీ ఐడి చెప్పనీకి చేత కాదు, నీ ఏజెన్సీ పేరు చెప్పనీకి చేత కాదు, నీకు నేను చెప్పాలి నా డీటెయిల్స్?
సార్ నాకు చేయమని లేదు కదా, హీరో ఫిన్కార్ప్ పేమెంట్ కదా చేయమంటాను ఇది.
అరే నువ్వు ఎవరబ్బా? నువ్వు నాకు చెప్పనీకి చెప్పు, నువ్వు ఎవరు? Who the hell are you?
అదే నేను ఎవరైతే ఏం సార్, మీరు లోన్ తీసుకున్నారు కదా,
నువ్వు ఎవరు? అరే నేను నేను కట్టని కట్టకపోని నీకేంది చెప్పు? నీ పన్ను నువ్వు చేయరాదు.
ఎందుకు కట్టరు? ఎందుకు కట్ట అదే నా పనే లోన్ కట్టించేది, కట్టిస్తాను సార్.
ఏం పేరు? ఏం పేరు అన్నావు? ఏం పేరు మీ?
మనోహర్ సార్, మనోహర్.
మనోహర్. మనోహర్, ఒక విషయం చెప్పాలనా?
చెప్పండి.
ఫ్యాక్ట్గా మాట్లాడదాం, సరేనా? ఫ్యాక్ట్గా మాట్లాడదాం, కూల్గా మాట్లాడదాం.
చెప్పండి సార్.
గొడవ పడితే నీకు వచ్చేది ఏం లేదు, నాకు వచ్చేది ఏం లేదు.
మాకేం రాదు సార్, మీకేమన్నా వస్తుందేమో
ఆ, నాకు నాకేం నాకేం రాదు మనోహర్, ఒక మాట చెప్తా. ఈ మంత్ ఫండ్ ఇష్యూ ఉంది, నేను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను, కూల్గా చెప్పిన. మరి ఎందుకు అర్థం చేసుకోవు?
నెక్స్ట్ మంత్ వరకు అట్లా ఉండండి.
అయ్యో అయ్యో మనోహర్ మనోహర్ మనోహర్, నీకు ప్రాబ్లం ఏంటి చెప్పు.
మీరు లోన్ మీరు లోన్ తీసుకునేటప్పుడు మీరు లోన్ తీసుకునేటప్పుడు ప్రతి నెల ఆన్ టైం పేమెంట్ చేస్తాను నేను కరెక్ట్గా అని చెప్పి లోన్ తీసుకుంటారు కదా.
ఉం. సరే, ఆర్టీపీ ఆర్టీపీ అంటే ఏంది? డిఆర్ఏ చేసినావా?
ఆర్టీపీతో మీకేం సార్ పని?
డిఆర్ఏ చేసినావా?
ఆర్టీపీతో
డిఆర్ఏ సర్టిఫైడా? డిఆర్ఏ సర్టిఫైడా?
డిఆర్ఏ కాల్ కింద ఇప్పుడు దూరేది.
డిఆర్ఏ సర్టిఫైడా మీరు?
అదే సార్, ఇప్పుడు డిఆర్ఏ కాల్ కింద యాడ దూరేది?
డిఆర్ఏ సర్టిఫైడ్ ఆర్టీపీ ఎందుకు అంటారు చెప్పండి?
ఆర్టీపీ
ఆర్టీపీ అని ఆర్బీఐ గైడ్ లైన్స్ ఎందుకు మెన్షన్ చేసింది చెప్పండి మీరు? డిఆర్ఏ డిఆర్ఏలో ఉంది.
మీకేం పని? ఆర్టీపీతో మీకేం పని?
అరే ఆర్టీపీ అంటే ఏం చెప్పు, ఫుల్ ఫామ్ చెప్పు.
మీరు
ఆర్టీపీ అంటే ఏంది?
ఆర్టీపీ అంటే రెఫ్యూజ్ టు పే
మరి ఎందుకు మనోహర్ అన్నీ తెలిసి కూడా తెలియనట్టు మాట్లాడతావు?
తెలిసే సార్. మీరెవరు చెప్పేకి ఆర్టీపీ పెట్టమని? మీరు చెప్పేకి ఎవరు కస్టమర్?
నేను కస్టమర్ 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 మీకు దేవుడితో సమాధానం, అర్థమైందా?
మీరు ఎందుకు చెప్తారు ఆర్టీపీ అయితే? దేవుడు దయ్యము అదంతా అవసరం లేదు సార్ మాకు, సరేనా?
సరే ఇప్పుడు నేను కట్టను, ఏం పీక్తావు చెప్పు.
నేను కట్టను. ఇప్పుడు ఏం పీకుతావు? నేను నెక్స్ట్ మంత్ కడతా. ఇప్పుడు నువ్వు ఏం పీకుతావు నాకు చెప్పు.
కాదు సార్, అదేమో ఇప్పుడు మీరు చెప్తారు కదా ఫస్ట్లో, అదేమో లాంగ్వేజ్ కరెక్ట్గా ఉండాలా.
నేను అదే అంటున్నా. ఇప్పుడు నేను అంత ప్రేమతో చెప్తే నువ్వు వినో రకం కాదు. నువ్వు కుక్క తోకవి, వంకరగానే ఉంటావు, చక్కగా కావు. నేను కుక్క తోకవి నువ్వు, ఒక డాగ్ టేల్వి నువ్వు, నువ్వు ఒక డాగ్ టేల్వి, నువ్వు స్ట్రైట్ కావు, వంకరే ఉంటావు.
అదే సార్ ఇప్పుడు
నాకు అర్థమైంది. నీతో ఏ లాంగ్వేజ్లో మాట్లాడాలి ఆ లాంగ్వేజ్లో మాట్లాడితే బెటర్. ఇంకా నేను అమ్మనబూతులు తిడతలేను, ఎందుకంటే నువ్వు నీ జాబ్ నువ్వు చేస్తున్నావు కాబట్టి. నాకు నీ జాబ్తో కాదు, నీతో ప్రాబ్లం నాకు. నీకు చెప్పాను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తా అంటే నువ్వు ఇంటలేవు. ఇప్పుడు నాకు ఈ వర్డ్ అందుకే వాడాల్సి వస్తుంది. ఏం పీకుతావు చెప్పు, నేను ఇప్పుడు కట్టను. ఏం పీకగలుగుతావు నువ్వు చెప్పు, ఏం చేస్తావు? ఏమని అంటే ఆల్టర్నేట్ నెంబర్కి కాల్ చేస్తావు, దానికన్నా ఎక్కువ ఏం చేయలేవు కదా. నేను ఏజెన్సీ పేరు తెలుసుకొని నేను ఏం చేయాలని నేను అది చేస్తా. నేను ఇంత మాట మాట్లాడినా నీ నాకు నాకు ఎట్లా ఎస్కలేషన్ పెట్టాలి, ఎట్లా మీకు బ్లాక్ లిస్ట్లో పెట్టాలి నాకు తెలీదా? చెప్పు, ఉంటే మాట్లాడు. మనోహర్ ఉన్నావా పోయినావా? మనోహర్ ఉన్నావా పోయినావా? మనోహర్ ఉన్నావా పోయినావా? పీకినావా ఏంది కొంపదీసి? ఓయ్ హలో హలో టెలికాలర్ హలో ఏయ్ ఏ ఉన్నావా పీకినావా అని అంటున్నా.
కాదు సార్,
ఏడికి పోయినావు? సో మ్యూట్లో పెట్టి, మ్యూట్లో పెట్టుకొని ఎక్కడ పోయినావు?
కాదు అది ఏం లాంగ్వేజ్ సార్ మీరు మాట్లాడేది?
కూల్గా మాట్లాడితే నీకు అర్థమవుతలేదు. నేను మంచి ప్రేమతో చెప్పిన నెక్స్ట్ మంత్ కడతాను మనోహర్, ఈ మంత్ నాకు ఫండ్ ఇష్యూ ఉందని చెప్పా, నువ్వు ఇంటలేవు.
అందుకు
నీ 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 లాంగ్వేజ్లో నాకు మాట్లాడాల్సి వస్తుంది. నేను ఏం చేయాలి చెప్పు? నువ్వు నాకు నువ్వు నాకు ఫోర్స్ చేస్తున్నావు.
మా లాంగ్వేజ్ ఏం సార్? నేను నేను అట్లా మాట్లాడితే ఏం ఫోర్స్
నేను అట్లా మాట్లాడేలాగా నువ్వు ఫోర్స్ చేస్తున్నావు తెలుసా? నువ్వు
ఏం ఫోర్స్ చేస్తున్నాను చెప్పండి సార్. ఉండే ప్రాసెస్
నేను నీకు మంచి ప్రేమతో చెప్పిన మనోహర్, ఈ మంత్ నాకు ఫండ్ ఇష్యూ ఉంది, నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తాను మంచిగా చెప్పిన.
సార్ మీరు మాకు మీరు ప్రేమతో చెప్పినా మీరు పగతో చెప్పినా మీరెవరో మాకు తెలీదు, మేము ఎవరో మీకు తెలీదు ఫస్ట్ అది, ఓకేనా? మీరు లోన్ తీసుకున్నారు, లోన్ కట్టించే వరకే మా పని. కట్టను అంటే ఎందుకు కట్టరు అది మాత్రం చెప్పాలా. మీరు లేనివంతా మాట్లాడితే ఎట్లా?
అరే ఫండ్ ఇష్యూ అని నీకు తెలుగు అర్థం, ఫండ్ ఇష్యూ అని చెప్తున్నా కదా మనోహర్.
ఫండ్ ఇష్యూ అంటే ఎక్కడైనా అడ్జస్ట్ చేసేది, పేమెంట్ చేసేందుకు తెలియదా మీకు?
నేను నేను ఎంత ఎగ్జైట్ చేసినాను ఎంత చేయలేదు నీకేమన్నా తెలుసా?
ఆ ప్రాసెస్ అది మాకెందుకు సార్, మాకు అవసరం అనవసరం కదా అది.
అ- నువ్వు అందుకే అన్నీ మూసుకొని ఆర్టీపీ మెన్షన్ చేయని చెప్పినా నీకు.
Good afternoon, sir. My name is Naveen, sir. I speak with Ishwar Ishwar Rao, sir. And thank you for confirmation, sir. This call regarding quality training purpose, sir. D M I funds due at fifty, sir. E M I amount pending, make the payment, sir. Two thousand four hundred fifteen, sir.
Next month
What, sir?
next month
Next, why, sir, next month?
because don't have money right now. Right this month.
Sir, arrange friends and family and arrange friends and make the payment. Your CIBIL score impact, sir.
Not possible.
Reason sir?
What?
Reason sir, why sir delay payment?
No money.
What sir?
No money.
Sir, arrange sir, your due date fifth sir, okay.
Not possible.
Okay, please disconnect the call.
Why should I?
Thank you sir. Thanks for D M I. Nice sir. Please.